ఆకాశవాణి రెండు వేల ఇరవై ఐదు అవలోకనం ఐదో భాగం సాంకేతిక స్వావలంబనలో మేలి మలుపు ప్రత్యేక కార్యక్రమాన్ని వింటారు. రచన శ్రీ జి సప్తగిరి, సహకారం శ్రీ భిక్షా ఖేతావత్, నిర్వహణ శ్రీమతి ఎంఎస్ లక్ష్మి.
నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు అవలోకనం సిరీస్లో ఈరోజు సాంకేతిక స్వావలంబన దిశగా దేశం ఈ ఏడాది సాధించిన ప్రగతిని సమీక్షించుకుందాం. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ లక్ష్య సాధన కోసం ఈ ఏడాది బలమైన పునాది పడింది. సాంకేతిక స్వావలంబన వైపు పురోగమిస్తున్న దేశానికి ఈ ఏడాది ఒక చారిత్రాత్మక మలుపుగా చెప్పుకోవచ్చు. శాస్త్ర సాంకేతికత, ఆవిష్కరణ ఇలా ప్రతి రంగంలో దేశం తన సత్తాను ప్రపంచానికి చాటి చెప్పింది. ప్రపంచ సాంకేతిక రంగాన్ని అనుసరించే స్థితి నుంచి స్వయంగా ఆవిష్కరణలు చేసే స్థితికి దేశం చేరుకుంది. టెక్నాలజీని దిగుమతి చేసుకునేదిగా కాకుండా భవిష్యత్ టెక్నాలజీ దిశానిర్దేశం చేసే స్థితికి భారత్ ఎదుగుతోంది. రూపుదిద్దుకుంటున్న కొత్త శక్తి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దీన్నే కృత్రిమ మేధస్సు అంటున్నాం. ఈ రంగంలో స్వావలంబన కోసం ఈ ఏడాది గణనీయమైన కృషి జరిగింది. ఏఐ శక్తిగా దేశం ఎదగడానికి కేంద్ర ప్రభుత్వం ఇండియా ఏఐ మిషన్ కింద దాదాపు పదివేల కోట్ల రూపాయల భారీ పెట్టుబడి పెట్టింది. కృత్రిమ మేధస్సు నగరాలకే పరిమితం కాకుండా గ్రామాల వరకు చేరాలన్న లక్ష్యంతో జరిగిన కృషితో జాతీయ కామన్ కంప్యూటింగ్ కెపాసిటీ దాదాపు ముప్పై ఐదు వేల గ్రాఫిక్స్ ప్రాసెసింగ్ యూనిట్స్ దాటింది. మార్కెట్ ధర గంటకు నూట పదిహేను రూపాయల కన్నా తక్కువగా అరవై ఏడు రూపాయలకే కంప్యూట్ సపోర్ట్ అందిస్తోంది. ఫలితంగా స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ప్రకటించిన ఈ ఏడాది గ్లోబల్ ఏఐ ర్యాంకింగ్స్ లో అమెరికా, చైనాల తర్వాత ప్రపంచంలో మూడో స్థానం భారత్ దక్కించుకుంది. టెక్నాలజీ అగ్రరాజ్యాలనుకునే ఇంగ్లాండ్, జర్మనీ, జపాన్ లాంటి దేశాలని కూడా భారత్ వెనక్కి నెట్టింది.
Today, the growth is inclusive, the growth is robust, and it's driven by technology. Over a period of last few decades, the biggest change which has happened and the biggest factor which has joined this constellation of technologies is A I. Because A I is now affecting practically everything that we do.
Semiconductor రంగంలో దేశం ఇప్పుడు దిగుమతుల మీద ఆధారపడాల్సిన పని లేదు. ఉత్పత్తి చేసే దేశంగా ఎదుగుతోంది. నోయిడా, బెంగళూరుల్లో త్రీ నానోమీటర్ చిప్ డిజైన్ సెంటర్లు ప్రారంభమయ్యాయి. ఐఐటి మద్రాస్ అభివృద్ధి చేస్తున్న సెవెన్ నానోమీటర్ పవర్ ప్రాసెసర్, అలాగే దేశీయంగా రూపుదిద్దుకుంటున్న Vikram thirty two bit chip ఆవిష్కరణ మనకు సాంకేతిక మైలురాళ్లుగా నిలిచాయి. ఇలాంటి విజయాలు భారత్ను స్వదేశీ చిప్ శకం వైపు తీసుకెళ్తున్నాయి. ఈ ఏడాది కొత్తగా ఐదు యూనిట్లను అనుమతించడంతో మొత్తం పది సెమీకండక్టర్ యూనిట్లు దేశంలో ఆరు రాష్ట్రాల్లో సుమారు లక్షా అరవై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో అందుబాటులోకి వచ్చాయి. వచ్చే ఐదేళ్లలో అంటే రెండు వేల ముప్పై నాటికి ప్రపంచ చిప్ వినియోగంలో పది శాతం వాటా సాధించాలన్న లక్ష్యాన్ని మన దేశం నిర్దేశించుకుంది.
भारत अब बैकएंड से निकलकर एक फुल स्टैक सेमीकंडक्टर नेशन बनने की ओर बढ़ रहा है। वो दिन दूर नहीं है जब भारत की सबसे छोटी चिप दुनिया के सबसे बड़े चेंज को ड्राइव करेगी।
అంతేకాదు, కీలకమైన అరుదైన ఖనిజాల కోసం కేంద్ర ప్రభుత్వం రూపొందించిన నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్ కింద అరుదైన లోహాల అన్వేషణ వేగవంతం అయింది. దీనికోసం పదహారు వేల మూడు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం ఖర్చు చేస్తోంది. దీని కింద రెండు వందల ఇరవై ఏడు ప్రయోగాత్మక ప్రాజెక్టులతో లిథియం, కోబాల్ట్, నికెల్ లాంటి ఖనిజాల్ని దేశంలోనే ఉత్పత్తి చేయాలని కృషి జరుగుతోంది. అలాగే రీసైక్లింగ్ స్కీమ్తో వనరుల పునర్వినియోగాన్ని పెంచడానికి పదిహేను వందల కోట్ల రూపాయల పెట్టుబడితో ఆధునిక పరిశ్రమల అవసరాలను తీర్చే సర్క్యులర్ ఎకానమీకి కూడా భారత్ శ్రీకారం చుట్టింది.
इसमें लगभग बत्तीस हज़ार करोड़ इस विषय में काम करेंगे। इसमें एक्सप्लोरेशन के लिए भी हो, हमारा गवर्नमेंट ऑर्गेनाइजेशंस भी इसमें सभी होल ऑफ गवर्नमेंट अप्रोच के नाते सब मिनिस्टर का अलग अलग संस्था भी इसमें जोड़ रहे और विदेश में जाकर, क्योंकि भारत में क्रिटिकल मिनरल्स का रिजर्व भी बहुत कम है, एक्सप्लोरेशन भी ज्यादा नहीं हुआ, प्रोसेसिंग यूनिट्स बढ़ाएंगे, टेक्नोलॉजी लाएंगे। हमारे पास अभी टेक्नोलॉजी भी कम है, अलग अलग देशों से बातचीत करें, इसके लिए एक्सप्लोरेशन एक्टिविटी, माइनिंग एक्टिविटी और अभी अभी हम बहुत माइनिंग मिनिस्ट्री के द्वारा क्रिटिकल मिनरल्स का ब्लॉक्स को आइडेंटिफाई करके एक्शन में लगाने के बाद, क्लियरेंस होने के बाद प्रोडक्शन बढ़ाएंगे। एक सौ तैंतालीस डीकोल माइंस का साइंटिफिक मेथड से माइन क्लोजर एक्टिविटी कर रहे हैं। इसमें लगभग बत्तीस हज़ार करोड़ इस विषय में काम करेंगे।
అంతరిక్ష రంగంలో ఈ ఏడాది ఇస్రో ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షించింది. అమెరికాతో కలిసి అభివృద్ధి చేసిన నిసార్ మిషన్తో ప్రపంచంలోనే అత్యాధునిక రాడార్ ఉపగ్రహాన్ని జూలై నెలలో జీఎస్ఎల్వి ఎఫ్ సిక్స్టీన్తో విజయవంతంగా ప్రయోగించింది. నవంబరు మొదటి వారంలో సీఎంఎస్ జీరో త్రీ అనే అత్యంత భారీ బాహుబలి ఉపగ్రహాన్ని ఎల్వీఎం త్రీ రాకెట్తో కక్షలో ప్రవేశపెట్టింది. అంతరిక్షంలోకి మనుషుల్ని పంపించడంలో కూడా దేశం ఈ ఏడాది పెద్ద ముందడుగు వేసింది. ఆక్సియం ఫోర్ మిషన్లో భాగంగా గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా పద్దెనిమిది రోజుల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో గడిపి పరిశోధనలు చేసి చరిత్ర సృష్టించారు. ఇది దేశ అంతరిక్ష రంగ చరిత్రను సగర్వంగా శిలాక్షరాలతో లిఖించిన ఘట్టం.
स्पेस सेक्टर का कमाल तो हर देशवासी देख रहा, गर्व से भर जा। और हमारे शुभांशु शुक्ला स्पेस स्टेशन से लौट चुके। हम स्पेस में भी अपने दम पर आत्मनिर्भर भारत गगनयान की तैयारी कर रहे हैं। हम अपने बलबूते पर हमारा अपना स्पेस स्टेशन बनाने की दिशा में हम काम कर रहे हैं। और पिछले दिनों स्पेस में जो रिफॉर्म किए गए और उन तीन सौ स्टार्टअप में हजारों नौजवान पूरे सामर्थ्य के साथ जुटे हैं। हमारा हमारे देश के नौजवानों के प्रति विश्वास, जब आजादी के सौ साल होंगे, विकसित भारत के संकल्प को परिपूर्ण करने के लिए पूरी ताकत से जुटे हैं।
అలాగే ప్రైవేట్ రంగ ప్రోత్సాహంతో స్కైరూట్ ఏరోస్పేస్ విక్రమ్ వన్ రాకెట్ను ఆవిష్కరించింది.
Government support has been the key thing that has given the conviction for ISRO to go ahead and press on the hard objectives. Like they faced a huge challenge with, with respect to failure of Chandrayaan. Government support to immediately give a go ahead next landing attempt gave them the conviction. Now they have planned for all failures in scenarios, and, and they ensured that Chandrayaan uh, landing was a success in the next attempt.
In space మార్గదర్శకత్వంలో మూడు వందల ముప్పైకి పైగా స్టార్టప్స్ అంతరిక్ష పరిశ్రమలో అడుగుపెట్టడంతో ఈ రంగంలో పెట్టుబడుల పరిమాణం ఇప్పటికే ఎనిమిది పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల నుంచి రెండు వేల ముప్పై మూడు నాటికి నలభై నాలుగు బిలియన్ డాలర్లకు చేరుతుందని అంచనా. అణుశక్తి రంగంలో కీలక సంస్కరణగా అటామిక్ ఎనర్జీ బిల్ రెండు వేల ఇరవై ఐదు, దీన్నే Sustainable Harnessing and Advancement of Nuclear Energy for Transforming India Shanti Bill అంటున్నాం. దీన్ని పార్లమెంటు ఆమోదించింది. ఈ బిల్లు దేశంలో అణుశక్తిని విస్తరించడానికి ప్రైవేటు రంగానికి కూడా అవకాశం ఇస్తూనే భద్రతా ప్రమాణాలను మరింత పటిష్టం చేసేందుకు ప్రతిపాదించింది. ఎన్పీసీఐఎల్ విద్యుత్ ఉత్పత్తి యాభై ఆరు వేల మిలియన్ యూనిట్లను దాటడం చరిత్రలోనే అత్యధికం. రాజస్థాన్లోని మాహీ బన్స్వారా ప్రాజెక్టుతో పాటు కక్రాపార్, రావత్భాటా ప్లాంట్లు విజయవంతంగా వాణిజ్యోత్పత్తి కొనసాగిస్తున్నాయి. అరుదైన లోహాల పరిశోధనలో మొదటిసారిగా బార్క్ ఫెర్రో కార్బోనోటైట్ అనే సర్టిఫైడ్ రిఫరెన్స్ మెటీరియల్ ని రూపొందించింది. ఇలాంటి మెటీరియల్ ప్రపంచంలోనే ఇది నాలుగవది.
I stand before you not to reiterate what is already known about India's remarkable achievements in power sector. Those milestones are well documented and speak for themselves. You are leaders of action, and it is said actions speak louder than words. Speak here.
దేశ పరిశోధన, ఆవిష్కరణ సామర్థ్యాన్ని పెంచడానికి ప్రభుత్వం తీసుకున్న మరో కీలక నిర్ణయం ఆర్డీఐ ఫండ్. శాస్త్ర సాంకేతిక విజ్ఞానాన్ని ప్రయోగశాల నుంచి క్షేత్రస్థాయి ప్రజల జీవితాల్లోకి తీసుకెళ్లే లక్ష్యంతో ఈ రంగంలో మొట్టమొదటిసారి లక్ష కోట్ల రూపాయల అతిపెద్ద పెట్టుబడిని ప్రభుత్వం పెట్టింది. అలాగే విజ్ఞాన్ ధారా పథకంతో మూడు శాస్త్రీయ సాంకేతిక పథకాలను ఏకం చేసి పరిశోధన, పారిశ్రామిక వినియోగ వేగాన్ని పెంచుతోంది. అంతర్జాతీయ స్థాయి కంపెనీలకు భారత్ కేంద్రంగా మారుతోంది. ఇప్పటి వరకు దేశంలో అందుబాటులో లేని సదుపాయాలకు, సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించిన సంస్థలు తలెత్తుతున్నాయి. ఈ క్రమంలోనే హైదరాబాద్లో పదమూడు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో ఏర్పాటు చేసిన Safran Aircraft Engine Services India సదుపాయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నవంబర్ నెలలో ప్రారంభించారు. ఇది దేశంలో మొదటి గ్లోబల్ విమాన ఇంజన్ నిర్వహణ, మరమ్మత్తు, ఓవర్హాల్, దీన్నే ఎంఆర్ఓ అంటాం. ఎంఆర్ఓ కేంద్రంగా నిలిచి దేశాన్ని ఏవియేషన్ ఎంఆర్ఓ హబ్గా మార్చడంలో కీలక పాత్ర పోషిస్తోంది. శంషాబాద్ విమానాశ్రయం సమీపంలోని జీఎంఆర్ ఏరోస్పేస్ ఇండస్ట్రియల్ పార్కులో ఏర్పాటు చేసిన ఈ సంస్థ ఏవియేషన్ రంగాన్ని బలోపేతం చేయడమే కాకుండా విదేశీ మారక ద్రవ్యాన్ని ఆదా చేసి నైపుణ్యం కలిగిన ఇంజనీర్లు, టెక్నీషియన్లకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తోంది. ఇది Airbus A three twenty neo, seven three seven max లాంటి విమానాల్లో ఉపయోగించే లీప్ ఇంజన్ల సేవలు అందిస్తుంది. ఈ ప్రాజెక్టు దేశంలో ఏవియేషన్ ఎంఆర్ఓ కార్యకలాపాలకు కొత్త మార్గాలు తెరిచి ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాలకు దోహదపడుతోంది. ఈ సదుపాయం భారత్ను ఈ రంగంలో కొత్త హబ్గా మారుస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు.
साफरान की नई फैसिलिटी भारत को एक ग्लोबल एमआरओ हब के रूप में स्थापित करने में मदद करेगी। ये M R O facility hi tech aerospace की दुनिया में युवाओं के लिए नए अवसर भी बनाएगी। मैं सभी और मैं अभी चौबीस नवंबर को ही साफरान बोर्ड और मैनेजमेंट के लोगों से मिला हूं। पहले भी मेरी उनसे मुलाकातें हुई हैं। हर चर्चा में मुझे उनमें भारत को लेकर विश्वास और उम्मीद दिखाई दी है। मुझे उम्मीद है कि साफरान का भारत में इन्वेस्टमेंट आगे भी इसी गति से जारी रहेगा। आज इस फैसिलिटी के लिए मैं टीम साफरान को बहुत बहुत शुभकामनाएं देता हूं। साथियों, आप भी जानते हैं पिछले कुछ वर्षों में भारत का एविएशन सेक्टर अभूतपूर्व गति से आगे बढ़ा। आज भारत दुनिया के सबसे तेजी से बढ़े डोमेस्टिक एविएशन मार्केट में शामिल है। हमारा डोमेस्टिक मार्केट अब दुनिया में तीसरा सबसे बड़ा मार्केट है। आज भारत के लोगों का एस्पिरेशन एक नए आसमान पर है।
నవంబర్లోనే మరో ప్రతిష్టాత్మక కేంద్రాన్ని కూడా ప్రధానమంత్రి ప్రారంభించారు. హైదరాబాద్లోని స్కైరూట్ ఏరోస్పేస్ కు చెందిన అత్యాధునిక ఇన్ఫినిటీ క్యాంపస్ ను ప్రధానమంత్రి వర్చువల్ గా ప్రారంభించారు. ఈ సందర్భంగా భారత్లోని మొదటి ప్రైవేట్ కమర్షియల్ ఆర్బిటల్ రాకెట్ అయిన విక్రమ్ వన్ ను ప్రధానమంత్రి ఆవిష్కరించారు. హైదరాబాద్లో రెండు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన ఈ క్యాంపస్ రాకెట్ డిజైన్లు, తయారీ, ఇంటిగ్రేషన్, టెస్టింగ్ కోసం దేశంలోనే అతిపెద్ద ప్రైవేట్ రాకెట్ తయారీ కేంద్రంగా నిలుస్తోంది. ఇక్కడ నెలకు ఒక రాకెట్ ను తయారు చేసే సామర్థ్యం ఉంది. ఈ ప్రాంగణం భారత యువశక్తికి, నవకల్పనలకు, కొత్త ఆలోచనా విధానానికి ప్రతిబింబమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసించారు. అంతరిక్ష రంగంలో ప్రైవేటు భాగస్వామ్యం వల్ల భారతదేశం ప్రపంచ స్థాయి అగ్రగామిగా ఎదుగుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
सरकार ने स्पेस सेक्टर को प्राइवेट इनोवेशन के लिए ओपन किया। नई स्पेस पॉलिसी तैयार की गई। हमने स्टार्टअप्स को, इंडस्ट्री को इनोवेशन के साथ जोड़ने का प्रयास, हमने इन स्पेस की स्थापना की, अपने स्टार्टअप्स के लिए इसरो की फैसिलिटीज और टेक्नोलॉजी को उपलब्ध कराया। यानी भारत ने बीते छह सात वर्षों में ही अपने स्पेस सेक्टर को एक ओपन, कोऑपरेटिव और इनोवेशन ड्रिवन इकोसिस्टम में बदल दिया।
అంతరిక్ష రంగంలో తెలంగాణను గ్లోబల్ హబ్గా మార్చే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమానికి మద్దతు ఇస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు.
I congratulate Safran for choosing Hyderabad for such big investment. Thank you for your trust and continued partnership with Telangana. This new facility marks an important milestone for Telangana's growth in aerospace.
Space and Defense. It is the first ever maintenance, repair and overall M R O center for LEAP engines in India. This facility will employ over one thousand skilled technicians and engineers. It creates new business opportunities for our local M S M Es and precision engineering companies. Today, we also lay foundation for Safran M eighty-eight military engine M R O. This M R O will support Indian Air Force and Indian Navy. Hyderabad is a major aerospace and defense hub for India. We have more than twenty-five major global companies and over fifteen hundred M S M Es.
కృత్రిమ మేధస్సు నుంచి సెమీ కండక్టర్ల దాకా, అంతరిక్షం నుంచి అణుశక్తి వరకు రెండు వేల ఇరవై ఐదులో దేశం నిర్మించిన ఈ సాంకేతిక పునాది రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ లక్ష్య సాధనకు మార్గదర్శకమవుతుంది. అలాగే దేశం అధిరోహించిన ఈ సాంకేతిక శిఖరాలు భవిష్యత్తుకు దృఢమైన పునాది వేస్తున్నాయి. స్వయం సమృద్ధి, ఆవిష్కరణ శక్తి, వ్యూహాత్మక ప్రభావం ఈ మూడు ఆధారాలపై దేశం భవిష్యత్ టెక్నాలజీని తానే నిర్మించుకుంటోంది. సాంకేతిక స్వావలంబనకు పర్యాయపదంగా ఎదుగుతోంది. వరల్డ్ టెక్ మ్యాప్ పై సరికొత్త చురుకైన కేంద్రంగా దేశం మారుతోంది. వీటన్నిటినీ చూస్తే రెండు వేల నలభై ఏడు వికసిత భారత లక్ష్యం సుదూర కల కాదు, స్పష్టమైన దిశ, ప్రగతిశీల మిషన్ గా చెప్పుకోవచ్చు. ఇవి ఈ ఏడాదిలో దేశ సాంకేతిక స్వావలంబనను మేలి మలుపు తిప్పిన పరిణామాలు. మళ్లీ రేపు మరో అంశంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం.
ఇంతవరకు మీరు రెండు వేల ఇరవై ఐదు అవలోకనం ఐదో భాగంగా సాంకేతిక స్వావలంబనలో మేలి మలుపు ప్రత్యేక కార్యక్రమాన్ని విన్నారు. రచన శ్రీ జి సప్తగిరి, సహకారం శ్రీ భిక్షా ఖేతావత్, నిర్వహణ శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.